ఈరోజు ఉన్న ఇబ్బందులను అధిగమించి ఇక్కడ ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది తెలంగాణ నిరుద్యోగ యువకులకు, విద్యార్థినులకు ఉద్యోగ అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పిస్తే, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మనస్ఫూర్తిగా ఈ ఆడబిడ్డలను ఆశీర్వదించకపోతే నీకు ఆ ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా దండగా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది చంద్రశేఖరరావు గారు.
తన సొంత రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసి తన ప్రభుత్వం ఉద్యోగాలు కనుక్కొని ఓ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు జరిపి ఆ నిరుద్యోగ యువకులకి ప్రాసెస్ అంతా జరిపి ఉద్యోగాలు ఇస్తే చాలా సంతోషం, చాలా బాగుండు. ఈ నియామకాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నియామకాలు డిసెంబర్ ఇరవై రెండు నాడు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ నోటిఫికేషన్ ఇచ్చి వేగవంతంగా రిక్రూట్మెంట్ జరిపినాం. మరి సెప్టెంబర్లో, అక్టోబర్లో మరి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు, ఎన్నికల్లో మేము ఓటమి పాలు కావడము, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు సమయం ఒక నాలుగైదు మాసాలు లేట్ అయింది. లేకపోతే నిజంగా ఇవి ఒక రెండు మూడు మాసాల క్రితమే ఇచ్చి ఉండే వాళ్ళు ఈ ఎన్నికలు రాకపోతే. ఈ రిక్రూట్మెంట్ అంతా కూడా చాలా లోతుగా పరిశీలించి హరీష్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా, మరి అప్పటి వరకే ఈ స్టాఫ్ ఏదైతే ఉన్నారో, నర్సింగ్ స్టాఫ్ ఉన్నారో, కొంతమంది కాంట్రాక్ట్ బేసిస్లో, కొంతమంది యాడ్ హాక్ అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ రిక్రూట్మెంట్ చేసుకున్నారు యాడ్ హాక్ బేసిస్లో, వాళ్ళకందరికి కూడా వెయిటేజ్ ఇచ్చి తర్వాత వాళ్ళు పాస్ అయిన సంవత్సరానికి సీనియారిటీ ఇచ్చి లిటిగేషన్ లేకుండా చేసి ఆ ఉద్యోగ నియామకాలు జరిగినాయి. సరే, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి ఎవరైనా ముఖ్యమంత్రి, అది కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు. నేను ఇవాళ నియామక పత్రాలు ఇవ్వడాన్ని నేను ప్రశ్నించడం లేదు, కానీ రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్తే బాగుండు. ఈ రిక్రూట్మెంట్ నేను చేసింది కాదు, కేసీఆర్ గారు స్టార్ట్ చేసినటువంటి రిక్రూట్మెంటు, వారి నియామకాలు చేసిండ్రు, మరి నేను ఇస్తున్నా చెప్పి ఉండి ఉంటే చాలా బాగుండు.